హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో మొన్న నైటు చాలా లేట్ అయిపోయింది పని అని పెట్టాను కదండి షార్ట్ వీడియోలు. ఆ రోజు తీసిన వీడియో అండి. ఆ రోజు వంట ఎందుకు లేట్ అయిపోయిందని చెప్తానికి ఈ వీడియో అయితే పెడుతున్నానండి. అయితే పచ్చిరొయ్యలండి. ఇప్పుడు పచ్చిరొయ్యలు ఉల్లిపాయలు వేసి కూర అయితే చేస్తున్నాను. మా రమ్యకి ఈ కూర అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. రమ్య కోసమే ఈ పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాము. మేము ఉండే కాడ ఈ పచ్చిరొయ్యలు అయితే కొనలేమండి, చాలా రేట్లు ఉంటాయి. ఇప్పుడు మేమున్న పరిస్థితికి అంతంత రేట్లు పెట్టి పచ్చిరొయ్యలు చేపలు కొనుక్కునే స్టేజ్లో అయితే లేము. అయినా పచ్చిరొయ్యలు ఎందుకు తీసుకున్నాం అనేది చెప్తామండి. మళ్ళీ నైటు టిఫినే తింటున్నారండి. ఎందుకంటే కూరగాయలు తీసుకురావడం కుదరక నైట్ కూరలు ఏమీ చేయక వాళ్ళు టిఫిన్ అయితే తినేస్తున్నారండి. పొద్దుటేనేమో పచ్చడి వేసుకుని క్యారేజీ అయితే తీసుకెళ్లారు. ఇంకా మధ్యాహ్నం కూడా కూర ఏమీ చేయలేదు మాట నేను. మేము పచ్చడి వేసుకునే తినేసాము. ఇంకా రమ్యకి పచ్చిరొయ్యలు అంటే చాలా ఇష్టం అండి. మా మరిది గారు ఫోన్ చేశారన్నమాట, పచ్చిరొయ్యలు వచ్చినాయి తీసుకోమంటారా అంటే సరే తీసుకోమని అన్నారండి. నేనైతే వద్దని అన్నానండి. అప్పటికి రెండు రోజుల నుంచి కూరలేమీ వండట్లేదు కదా, పిల్లలకి చాలా ఇష్టం కదా తింటారు, ఏం కాదులే అంటే సరే అన్నాను. ఇవి రెండు వందలు అంటండి. రెండు వందలు పెట్టి పచ్చిరొయ్యలు కొనేసరికి నాకైతే వామ్మో అనిపించింది. మా ఇంటి దగ్గర అయితే వంద రూపాయలకే ఇస్తారు, ఇక్కడ రెండు వందలు అంటండి. మరి అవి కేజీయో అర కేజీయో నాకైతే తెలీదు.
రొయ్యల్ని శుభ్రంగా కడిగి ఇలా ఉప్పు పసుపు వేసి ఫస్ట్ అయితే బాగా మగ్గబెడతానండి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసిద్ది. ఆ వచ్చిన తర్వాత కొన్ని వాటర్ బయట పారబోసి కొద్దిగా నూనె వేసి అయితే నూనెలో వేయించి పక్కనైతే పెట్టుకుంటానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేయించుకుంటానండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఈ రొయ్యలు అయితే అందులో వేసేసుకుంటాను అనమాట. ఫస్ట్ రొయ్యలు ఇలా వేయించి తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయొచ్చు. ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మగ్గవండి, అందుకని నేను ఉత్తి ఉల్లిపాయలతోనే కూర చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాతే రొయ్యలు అయితే ఇందులో వేసుకుంటాను అనమాట. అది చాలా లేట్ అయిపోయింది, ఇంకా లేట్ అయిపోద్ది కదా అని ఇంకా రెండు రెండు గ్యాసుల మీద అయితే పెట్టేసుకున్నానండి. ఈ పచ్చిరొయ్యల కూర అంటే రమ్యకి చాలా ఇష్టం అండి. చికెన్ అంటే ఎంత ఇష్టంగా తినిద్దో పచ్చిరొయ్యలను కూడా అంతే ఇష్టంగా తింటుందండి. పచ్చిరొయ్యలు ఇలా వేయించి పక్కన పెడితే అసలు పచ్చి పచ్చిగానే తినేసిద్ది, అంత పిచ్చండి. ఇంకా నా అదృష్టం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రిడ్జ్లో కొంచెమే ఉందండి. ఈ పచ్చిరొయ్యల కూరకి సరిపోయిద్దిలే అని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఇంక ఇప్పుడైతే కారం కూడా వేసేసుకుంటున్నానండి. రెండు స్పూన్లు కారం వేసేసి కారం వేసిన తర్వాత కాసేపు మగ్గనిస్తానండి, పచ్చివాసన పోవాలి కదా. ఆ తర్వాత వాటర్ అయితే వేస్తాను అనమాట.
ఈ వంట చేసేటప్పటికి ప్రవీణు నిద్రపోతున్నాడండి. రమ్య అయితే బుక్స్కి అట్లా వేసుకుంటుంది మాట. ఈ కూర పూర్తయ్యేసరికి పదిన్నర అయిపోయిందండి. రమ్యకి చికెన్ అంటే ఎంత ఇష్టమో అలాగే పచ్చి రొయ్యలు కూడా చాలా ఇష్టమండి. పచ్చి రొయ్యలు పచ్చి కూడా తినేసిద్ది. కావాలంటే ఒకసారి మీకు వీడియోలో చూపిస్తానండి. పచ్చి రొయ్యలు ఇలా వేయించి పక్కన పెట్టానంటే చాలు, పచ్చి పచ్చిగా తినేసిద్దండి. రోజు మా అమ్మ రొయ్యలు కూర చేద్దామని రొయ్యలు ఇలా వేపి బయటికి వెళ్ళిందండి. వచ్చిన తర్వాత కూర చేద్దామని ఈలోపే మా రమ్య పిల్లి వంటగదిలోకి వెళ్ళి ఆ రొయ్యలు మొత్తం తినేసిందండి. అమ్మ వచ్చి రొయ్యలు ఏమైనాయి ఏమైనాయి అనుకుంటుంటే పిల్లి తినేసిందేమోలే అనుకుందండి. అప్పుడు పిల్లి కాదండి తిన్నది, మా రమ్య తినేసింది మాట. అలా తినేసిద్ది. దానికి నచ్చిన వస్తువు ఉంటే అసలు అడగను కూడా అడగదు, తినేసిద్ది పిల్లిలాగా. మా రమ్య మా ఇంట్లో పిల్లండి.